ఇంకేంటకండి బస్సు కుదరకుండా వెళ్ళాలి.
జై రాపాక, జై రాపాక, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, rapaka varaprasad గారి నాయకత్వం, వీరప్రసాద్ గారి నాయకత్వం. జై రాపాక, జై రాపాక, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వీరప్రసాద్ గారి నాయకత్వం, వీరప్రసాద్ గారి నాయకత్వం, rapaka varaprasad గారి నాయకత్వం. జై రాపాక, జై రాపాక.
రెండు వరుసలు వచ్చేయండి. లైన్ లైన్ వేసండి, లైన్ వేసండి,
వీరప్రసాద్ గారి అభిమానులు భారీ సంఖ్యలో మన రాజోలు నియోజకవర్గ కాబోయే ఎమ్మెల్యే మన ప్రీతమ నేత rapaka varaprasad గారి ఆధ్వర్యంలో మన వీరప్రసాద్ గారి అభిమానులు జాయిన్ అవుతున్నారు.
లైన్గా లైన్గా లైన్ లైన్ వేసండి.
జై రాపాక, జై జనసేన, వీరప్రసాద్ నాయకత్వం, వీరప్రసాద్ నాయకత్వం, వీరప్రసాద్ నాయకత్వం. జై రాపాక, జై రాపాక, జై రాపాక, జై రాపాక, జై రాపాక. గాజు గ్లాసు గుర్తుగా మన ఓటు, గాజు గ్లాసు గుర్తుగా మన ఓటు, గాజు గ్లాసు గుర్తుగా మన ఓటు, గాజు గ్లాసు గుర్తుగా మన ఓటు. జై రాపాక. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వీరప్రసాద్ గారి నాయకత్వం, వీరప్రసాద్ గారి నాయకత్వం, rapaka varaprasad గారి నాయకత్వం.
ఏ పార్టీ కూడా ఇప్పుడు చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయలేదు. అటువంటి ర్యాలీ జరగబోతుంది రేపు. మరి ఆ ర్యాలీకి అందరూ కూడా అందులో పాల్గొనాల్సి ఉంది. రేపు మన పార్టీ ఏంటో మనం ఏంటో రోడ్డు మీద ఒక్కసారి షో చేసి చూపించాలి. మిగతా పార్టీలన్నీ కూడా ఏ పార్టీ కూడా ఇప్పుడు చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయలేదు. అటువంటి ర్యాలీ జరగబోతుంది రేపు.
మరి ఆ ర్యాలీకి అందరూ కూడా అందులో పాల్గొంటా ఎనర్జీ వచ్చింది మనకి. ఎనర్జీని ఇలాగే నిలబెట్టుకుని నాలుగు రోజులు నిలబెట్టాలి. మా వాళ్ళకు ఆవేశం ఎక్కువ, జాగ్రత్తగా మరి ఆవేశపడకుండా నాలుగు రోజులు నడిపిస్తే పార్టీకి బ్రహ్మాండంగా ఉపయోగపడేటువంటి నాయకుడు. ఇటువంటి యువకుడు మన పార్టీలోకి రావటం చాలా సంతోషం. మరి అందరం కూడా మనం రేపు కూడా రేపు ఒక ర్యాలీ జరగబోతుంది మనకి. ఈ ర్యాలీ మొదటి నుంచి కూడా మనం ర్యాలీ చేస్తూనే ఉన్నాం. జాయిన్ అయ్యి వచ్చిన రోజున ఒక ర్యాలీ చేశాం, అలాగే కవాతుకు ఒక ర్యాలీ వెళ్ళాం, అలాగే ఇంకొక రాజమండ్రి ఒక ర్యాలీ చేశాం. ఇలాగే మరి ఎన్ని ర్యాలీలు చేసినా చిన్న అల్లరి కూడా ఎవరు జన సైనికులు ఎవ్వరూ కూడా చేయట్లేదు. అదే వైఎస్ఆర్ సిపి చేస్తే మనలో నాలుగో వంతు జనం ఉండరు, కానీ రోడ్లన్నీ సైలెన్సర్లు తీసేసి నానా అలా అడావిడి చేస్తున్నారు. దానివల్ల ఆ పార్టీ చెడ్డ, మన పార్టీ కాదు, మన పార్టీ నడుస్తున్నటువంటి నడక ఈ ఈ జన సైనికుల యొక్క క్రమశిక్షణ చూస్తే మరింత మంది మన పార్టీకి ఆకర్షితులు అవుతూ ఉన్నారు. మరి దయచేసి అందరూ కూడా రేపు లేరు, మా వాళ్ళే ఎక్కువ ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. అది రేపు ఒక్కసారి జనం అంటే ఎలా ఉంటారు, అసలు ర్యాలీ అంటే ఎలా ఉంటుందో రేపు మనం చూపిద్దాం. జన సైనికుల సత్తా రేపు చాటుదామని చెప్పి తెలియజేస్తూ మరి అందరూ కూడా ఇంకొక కార్యక్రమం మరలా రామరాజు లంకలో ఒక రోడ్ షో ఉంది మాకు, అక్కడికి వెళ్ళాలి. అందుకు అందరూ క్రమశిక్షణతో మనం మెలిగి నాలుగు రోజులు మనం ఎవరి పని చేసుకుంటూ.